ugadi Telugu ప్రజలందరికీ ఎంతో ఇష్టమైన పండుగలలో ugadi ఒకటి. నూతన తెలుగు సంవత్సరం ప్రారంభ సూచకంగా భావించే ఈ పండుగ ఎంతో విశిష్టమైనది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరుపుకుంటున్న ఈ ugadi పండుగను క్రోధినామ సంవత్సరంగా పిలుస్తారు. ఇంతకీ ఈ క్రోధినామ సంవత్సరం అంటే ఏంటి? ugadi పండుగ ఎలా వచ్చింది? ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేదని పంచాంగకర్తలు తెలియచేస్తున్నారు. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలు కోపం, ఆవేశంతో వ్యవహరించకూడదని, కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు వంటివి కలగటం, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు, క్రోధములు కలగటం, దేశాల మధ్య కోపావేశాలు, యుద్ధ వాతావరణం వంటివి కలగడం వంటి సూచనలు అధికంగా ఉన్నాయని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఇక ఉగ అంటే నక్షత్ర గమనం లేదా జన్మ ఆయుష్ అని అర్థాలు వస్తాయి. వీటికి ఆది ugadi అంటే ప్రపంచంలోని జనుల ఆయుష్కు మొదటి రోజు ugadi. ఉగస్య ఆది అనేదే ugadi. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది ugadi అవుతుందని చెప్తారు. అదే సంవత్సరాది ugadi వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః సాయం కాలాది త్రికాలములకు ఉషా దేవతయే మాతృస్వరూపం. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అంటే ugadi రోజున సృష్టి జరిగినట్లు పురాణాలు చెప్తున్నాయని చిలకమర్తి తెలియజేశారు. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్య అవతారధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ugadi ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీది. చైత్ర శుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ugadi జరుపుకుంటారని పండితులు చెప్తున్నారు. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమణాలతో శాలివాహన యుగకర్తగా బాసిలిన కారణాన ఆ యోధగ్రణి స్మృతధ్యం ugadi ఆచరిస్తారని చారిత్రక వృత్తాంతం. శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తరువాత వసంతం వస్తుంది. చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కుహు కుహు అని పాడతాయి. ugadi రోజు నుంచే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ. ugadi రోజున పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజున ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు అలంకరిస్తారు. తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ugadi పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ugadi pachadi ఈ పండుగకు ప్రత్యేకమైనది. ఇక ఈ పచ్చడిలో షడ్రుచుల సమ్మేళనం ఉంటుంది. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలిపిన ugadi pachadi తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను ఒకే విధంగా స్వీకరించాలన్న సూచిస్తూ ఒకే విధంగా స్వీకరించాలని సూచిస్తూ ugadi pachadi తప్పనిసరిగా తీసుకుంటారు. ఈ పచ్చడి కొరకు చెరకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలని వాడతారు. ఈ రోజున వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం, మిత్ర దర్శనం, ఆర్య పూజనము, గోపూజ, ఏరువాక అనే ఆచారాలు కూడా పాటిస్తుంటారు.